Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే మనకు 2 గ్యాస్ సిలిండర్ల డబ్బులను పూర్తిగా అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక మూడవ సిలిండర్ డబ్బుల పంపిణీ అనేది పూర్తి చేయబోతోంది. మూడో సిలిండర్కు సంబంధించిన సబ్సిడీ డబ్బులు అయితే ఒక్కొక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం 860 నుంచి 870 రాష్ట్ర ప్రభుత్వం వేస్తే కేంద్ర ప్రభుత్వం ఒక 50 రూపాయలు వేస్తుంది. మొత్తం కూడా 920 రూపాయలు. రాష్ట్ర వ్యాప్తంగా మూడవ సిలిండర్ను బుక్ చేసుకుని ఇంకా సబ్సిడీ డబ్బులు జమ కానటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు మూడో సిలిండర్ డబ్బులు పడనటువంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీరు నేను ఈ వీడియోలో సిలిండర్కు సంబంధించిన సబ్సిడీ డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. అలాగే ఈ మూడవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పంపిణీ అనేది పూర్తయిపోయింది కాబట్టి ఇక నాలుగో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. అంటే ఈ యొక్క 3 సిలిండర్లు అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు అనమాట. మరి ఈ సంవత్సరానికి సంబంధించి 3 సిలిండర్ల పంపిణీ పూర్తయిపోయింది. మళ్ళీ వచ్చే సంవత్సరానికి సంబంధించిన మొదటి సిలిండర్ మనకు లెక్క ప్రకారం చూసుకుంటే నాలుగో సిలిండర్ ఇక సంవత్సర ప్రకారం చూసుకుంటే మొదటి సిలిండర్ పంపిణీ అనేది మొదలయ్యింది. మరి మొదటి సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలి, దీనికి ఏ విధంగా మనం ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఇలా గనక బుక్ చేసుకుంటే మనకు మొదటి సిలిండర్ డబ్బులు అయితే వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నటువంటి మహిళలు ఈ విధంగా చేసుకుంటే ఇక ఈ మూడో సిలిండర్ డబ్బులు పడతాయి. అలాగే ఇప్పుడు బుక్ చేసుకున్నటువంటి నాలుగో సిలిండర్ను కూడా ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మీరు ఏం చేయాలి ఏంటి అనేది నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు. అలాగే ఇప్పటి వరకు కూడా ఇంకా గ్యాస్ కనెక్షన్ లేనటువంటి వారందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు అలాగే స్టవ్ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. దానికి సంబంధించిన వివరాలను కూడా నేను తెలియజేస్తాను. మరి ఉచిత సిలిండర్కు మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్ళినట్లయితే గనక ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ 3 ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి 3 ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా మనకు మొదటి సిలిండర్ను గత ఏడాది నవంబర్ నుంచి కూడా పంపిణీ చేశారు. అలాగే రెండవ సిలిండర్ను ఈ ఏడాది ఏప్రిల్ నుంచి కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి మూడో సిలిండర్ను ఆగస్ట్ నుంచి పంపిణీ చేశారు. నవంబర్ వరకు కూడా ఇప్పుడు మళ్ళీ కూడా నాలుగో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా పంపిణీ చేసినటువంటి సిలిండర్లలో భాగంగా ఇప్పటి వరకు కూడా ఇంకా సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఒక కీలక ప్రకటన చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సబ్సిడీ డబ్బులకు సంబంధించిన ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. అంటే ఇప్పటి వరకు కూడా 2 సిలిండర్ డబ్బులను పూర్తిగా పంపిణీ చేశామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మొదటి సిలిండర్ మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా సిలిండర్ బుక్ చేసుకొని డెలివరీ అయినటువంటి 48 గంటల్లో లబ్ధిదారుల ఖాతాల్లోకి సబ్సిడీ రూపంలో 920 రూపాయలు జమ చేయడం జరిగింది. ఇక రెండో సిలిండర్ డబ్బులు భాగంగా కార్పొరేషన్ల వారీగా ఈ సిలిండర్ డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి కార్పొరేషన్లు అంటే బీసీ కులానికి సంబంధించిన బీసీ కార్పొరేషన్లు, ఎస్సీలకు సంబంధించిన ఎస్సీ కార్పొరేషన్లు, ఎస్టీలకు సంబంధించిన ఎస్టీ కార్పొరేషన్ల ద్వారా మిగిలినటువంటి వారికి మనకు జనరల్ వాళ్ళందరికీ కూడా వారి వారి కార్పొరేషన్ల ద్వారా మనకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులను అయితే అకౌంట్లోకి విడుదల చేయడం జరిగింది. అందరికీ కూడా 920 రూపాయలు చొప్పున ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే వారందరికీ కూడా వేశారు. మరి రెండవ సిలిండర్ పంపిణీ అనేది చాలా బాగా జరిగింది. రెండు సిలిండర్లు పంపిణీకి సంబంధించిన సబ్సిడీ డబ్బులను కూడా అకౌంట్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక మూడో సిలిండర్ పంపిణీ అనేది అయింది. ఆగస్ట్ నుంచి కూడా నవంబర్ వరకు కూడా మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడం జరిగింది. మరి మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ఇక్కడ ఏమైందంటే చాలామందికి సబ్సిడీ డబ్బులు పడలేదు. ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే కొంతమందికి మూడో సిలిండర్ డబ్బులు పడ్డాయి. ఇక మూడో సిలిండర్ డబ్బులు పడనటువంటి వారంతా కూడా ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు ఆప్షన్లు అయితే ఇచ్చింది. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా ఏదైతే ఈ యొక్క మీకు ఏ కంపెనీ గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో ఆ కంపెనీకి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేయవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయవచ్చు. ఇలా కాదనుకుంటే మీరు ఎవరైతే గ్యాస్ డెలివరీ బాయ్ ఉంటారో అతని దగ్గర ఉన్నటువంటి యాప్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇక అన్నిటికంటే బెస్ట్ సురక్షితమైనది మీరు నేరుగా ఎక్కడైతే మీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ ఉంటుందో, అంటే మీరు ఏ కంపెనీ గ్యాస్ ఉన్నారో HP కానీ, ఇండియన్ కానీ, భారత్ కానీ, ఏదైనా ఏ కంపెనీ గ్యాస్ కలిగి ఉన్నారో ఆ కంపెనీకి సంబంధించి లోకల్గా ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు మీ యొక్క ముఖాన్ని ఫోటో తీయించుకొని లేదా వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీని మీరు పూర్తి చేయవచ్చు. ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సబ్సిడీ డబ్బులు పడతాయి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. చాలామందికి ఈకేవైసీ లేని కారణంగా డబ్బులు పడలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి. మరి ఈకేవైసీతో పాటు NPCI link అంటే మీరు బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అనేది ఉండాలి. ఆధార్ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు మీకు జమ అవుతాయి అన్నమాట. అలాగే మీకు ఫోన్ నెంబర్ కూడా లింకు చేసుకోండి. ఎందుకంటే సబ్సిడీ డబ్బులు పడనప్పుడు కానీ, ప్రభుత్వం నుంచి మరే ఇతర పథకాల డబ్బులు పడనప్పుడు కానీ మీకు ఏమవుతుందంటే మెసేజ్లు వస్తుంది. మీరు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు నేను చెప్పేది ఏంటంటే ఆధార్ కార్డుకు ఏ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉంటుందో అదే నెంబర్ బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా మీకు బ్యాంకు నుండి మెసేజ్లు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు వెళ్ళి మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. దీనినే NPCI link అంటారు. ఈ విధంగా మీరు చేసుకోండి. ఇక దీంతో పాటుగా ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ఏ ప్రాబ్లం వచ్చేసింది అంటే 2 సిలిండర్ల డబ్బులు ఆల్రెడీ మీకు పడ్డాయి. తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఆ బ్యాంక్ అకౌంట్ ఏం చేస్తారంటే దానికి బదులు మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు NPCI link ఇవన్నీ కూడా లింక్ అవుతాయి. కాబట్టి ఆధార్, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా కొత్తగా లింక్ అవుతాయి. కాబట్టి మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల డబ్బులన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇంకా మూడో సిలిండర్ డబ్బులు పడనటువంటి వారు ఈకేవైసీ చేయండి, NPCI link చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు మూడో సిలిండర్ డబ్బులు 48 గంటల్లో జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ మీకు డౌట్ అనుకుంటే, ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన మనమిత్ర నెంబర్ ఉంది. మీరు వాట్సాప్లో సేవ్ చేసుకొని ఉంటారు. వాట్సాప్లోకి వెళ్ళి అక్కడ రైస్ కార్డును స్థితిని ఎంచుకొని అందులో దీపం స్థితి ఎంచుకొని మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు ఎందులో పడ్డాయి, ఇంతకీ పడ్డాయా లేదా, ఏ కారణం చేత పడలేదు అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. దాని ప్రకారం మీరు గనక క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతుంది. అలాగే నాలుగో సిలిండర్ బుకింగ్ కూడా ప్రారంభమయ్యాయి. వెంటనే కూడా నాలుగో సిలిండర్ను బుక్ చేసుకోండి. డిసెంబర్ నుంచి మార్చి వరకు కూడా బుక్ చేసుకోవచ్చు. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి 4 నెలల టైం అన్నమాట.
మరి నాలుగో సిలిండర్ని కూడా మీరు వెంటనే కూడా బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు కూడా ఇంకా గ్యాస్ కనెక్షన్ లేని వారికి మనకు కొత్తగా మనకు గ్యాస్ కనెక్షన్ తీసుకుంటే మీకు ఈ సిలిండర్ మరియు స్టవ్ కూడా ఫ్రీగా ఇస్తామని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక పేదలకు సహాయంగా ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్ అందిస్తుంది. ఇంకా గ్యాస్ కనెక్షన్లు పొందినటువంటి వారికి ఈ యొక్క అప్డేట్ ఏంటంటే మహిళలకు మాత్రమే అన్నమాట. మహిళలంతా కూడా 18 సంవత్సరాలు నిండిన రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క ఉచిత గ్యాస్కు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలు మాత్రమే అర్హులు అన్నమాట. అది కూడా ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, అలాగే మీకు నివాస ధృవీకరణ పత్రం ఉండాలన్నమాట. ఇవన్నీ ఉంటేనే మీకు రెసిడెన్సీ సర్టిఫికెట్ రేషన్ కార్డులోనే వస్తుంది. ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికెట్లోనే ఇచ్చేస్తారు. క్యాస్ట్ సర్టిఫికెట్ మరియు రెసిడెన్సీ రెండు కూడా వచ్చేసి ఇబ్బంది లేదు. Ration card, Aadhaar card, caste certificate, residency certificate తీసుకొని మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకొని దీనికి ఉజ్వల యోజన వెబ్సైట్లో అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు గ్యాస్ ఆఫీస్కు వెళ్ళొచ్చు, వెళ్ళినా చేసుకోవచ్చు. మీకు ఏ కంపెనీ గ్యాస్ కావాలంటే ఆ కంపెనీ గ్యాస్ వెళ్ళి, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో కూడా మీరు గ్యాస్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఉజ్వల యోజన వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఉజ్వల యోజన 2.0 మీద క్లిక్ చేసి మీరు కనెక్షన్ ట్యాబ్ పైన క్లిక్ చేసి కంపెనీ ఎంపిక చేసుకొని మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని మీరు ఈ యొక్క కొత్తగా గ్యాస్ కనెక్షన్కి అప్లై చేసుకోవచ్చు. మీకు ఉచితంగా సిలిండర్ పంపిణీతో పాటు స్టవ్ కూడా మీకు పంపిణీ చేస్తున్నారు కొన్ని కంపెనీల వాళ్ళు. కాబట్టి మీరు ఏ కంపెనీ గ్యాస్ కావాలనుకుంటే ఆ కంపెనీ ఇండియన్ కావాలంటే ఇండియన్, అలాగే హెచ్పి కావాలంటే హెచ్పి, భారత్ కావాలంటే భారత్ గ్యాస్కి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మీకు ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇప్పటి వరకు గ్యాస్ కనెక్షన్ లేనటువంటి వారే అప్లై చేసుకోవడానికి అర్హులు. కాబట్టి వెంటనే కూడా మీరు గ్యాస్ కనెక్షన్కి అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని దాని ప్రకారం కనుక మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ప్రభుత్వం ఈ యొక్క అవకాశం అయితే తీసుకొచ్చింది. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి అప్లై చేసుకోండి. ఉచిత గ్యాస్ సిలిండర్లు దాంతోపాటు సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. అలాగే నేను చెప్పినట్లు చేస్తే మీకు 48 గంటల్లో మూడో సిలిండర్ డబ్బులు జమ అయిపోతాయి. దాంతోపాటుగా మీరు ఉజ్వల యోజన కింద కొత్త సిలిండర్, ఫ్రీ సిలిండరు అప్లై చేసుకోండి. అలాగే ఈ విధంగా గనక చేసుకుని మీరు లబ్ధి పొంది మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను. అలాగే నాలుగో సిలిండర్ బుక్ చేసుకోవడానికి కూడా మర్చిపోవద్దు. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.